ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఆగస్టు ఆగస్టు నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది. శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం. చాలా వరలక్ష్మి పూజలు, లక్ష్మీ పూజలు, మంగళగౌరి పూజలు, వాయనాలు, పేరంటాలు చాలా అందంగా చాలా అట్టహాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ. అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి. ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. దైవ కార్యాలు, మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా. శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది. ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది. శ్రావణ ఎనిమిది ఆగస్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము, జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది. తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఉంటుంది. కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది. ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది. ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున ఆ భాద్రపద మాసం మొదలవుతుంది. ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది. అంటే ఈ ఆగస్టు నెలంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు, గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం నోములు నోచి వరలక్ష్మీ దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చికంలో విశాఖ ఒకటో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. వృశ్చికాన్ని లగ్నంగా తీసుకున్నట్లయితే నాలుగో ఇంట్లో అంటే కుంభంలో రవి ఉన్నాడు, మీనంలో శని ఉన్నారు, మిథునంలో శుక్రుడు గురువు ఉన్నారు, కర్కాటకంలో బుధుడు రవి ఉన్నారు, సింహంలో కేతు ఉన్నారు, కన్యలో కుజుడు ఉన్నారు. అయితే వీరికి వృశ్చికానికి రవి ఐదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు రవి. అందువల్ల వీళ్ళకి సంతానానికి సంబంధించినటువంటి ఏమైనా జరగడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశికి ఐదో తొమ్మిదో ఇంట్లో రవి సంచారం చేస్తున్నారు. సారీ, ఐదో ఇంట్లో కాదు, తొమ్మిదో ఇంట్లో రవి సంచారం చేస్తున్నారు. అందువల్ల వీళ్ళకి తండ్రికి సంబంధించినటువంటి అభివృద్ధి కానీ, గ్రహాలు బాగుంటే, ఒకవేళ గ్రహాలు బాగోలేకపోతే తండ్రికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ జరిగే అవకాశం ఉంది. వీరికి ఆస్తి లేదా స్థలాలు కొనేటటువంటి ఆలోచనలు ఉంటాయి. అవి ఈ మాసంలో వీళ్ళు తలుచుకుంటే కనుక కొనగలుగుతారు. ఉద్యోగాలకు సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. అంటే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. లేదా మీరు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కోరుకుంటే ఆ ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఉద్యోగస్తులకి ఈ మాసంలో ఏదో ఒకటి మంచి జరిగే అవకాశం ఈ ఈ నెలలో చాలా కనబడుతుంది. ప్రేమ వ్యవహారం, ఎవరైతే లవర్స్ ఉన్నారో వాళ్ళు పెళ్లికి ఆ ప్రేమకి పరాకాష్ట పెళ్ళే కనుక ఈ ప్రేమ వ్యవహారాలు ఉన్న వాళ్ళకి పెళ్ళి అయ్యే ఛాన్సెస్ కూడా ఈ మాసంలో ఉన్నాయి. విద్యార్థులు వాళ్ళు ఊహించిన దానికంటే కూడా మంచి ఫలితాలు పొందుతారు ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు. అందువల్ల మీరు జాగ్రత్తగా పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి కష్టపడి అన్ని అటెండ్ చేయడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంది. అందువల్ల కష్టపడి మంచి మంచిగా ఎగ్జామ్స్ రాయండి. ఆరోగ్యం పట్ల కొంచెం ఆలోచన కూడా పెట్టుకోవాలి. ముందు ముందుగా ఏమీ అనారోగ్యం రాకుండా ఉండాలి అనేటటువంటి ఆలోచన అందరూ పెట్టుకుని ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే అందరికీ కూడా అభివృద్ధి అనేది ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ మాసంలో చాలా బాగుంది. కష్టపడింది ఏది రాదు. శ్రమ అలసట అనేది తప్పకుండా ఉంటాయి. కాకపోతే ఆ శ్రమ పడిన దానికి తగిన ప్రత్యుపకారం మనం పొందినప్పుడు శ్రమ పడినా కష్టమని అనిపించదు అనమాట. అందువల్ల శ్రమ అలసట ఉంటాయి, కానీ మీకు అభివృద్ధికి మాత్రం మంచి ఫ్యూచర్ ఉన్నది ఇప్పుడు. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే కొన్ని పనులు మీరు మొదలుపెట్టి ఆపేసి ఉంటారు, ఆ పనులన్నీ కూడా ఇప్పుడు మీరు మొదలు పెడితే అయిపోతాయి. అందువల్ల ఏవైతే మీరు పనులు ఆపి పెట్టుకున్నారో అవన్నీ ఇప్పుడు మొదలు పెట్టండి, అవి నిర్విఘ్నంగా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట.
ఆదాయం చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. అందువల్ల మీకు ఇది వరకు ఉన్నటువంటి అప్పులు కూడా మీరు తీర్చేయగలుగుతారు. అప్పులు తీర్చేస్తే సగం బడ్జెట్, సగం బాధ తగ్గిపోయినట్టే, సగం భారం తీరిపోయినట్టే. అందువల్ల మీరు వచ్చిన ఆదాయాన్ని అప్పులు ఉన్నవి తీర్చేసుకుంటే మీకు మనసుకు ప్రశాంతగా ఉంటుంది. ఇంకా చాలా విలువైన వస్తువులు కూడా మీరు ఈ మాసంలో కొంటారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. అందువల్ల ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని విశిష్టంగా పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందండి. అట్లాగే కృష్ణాష్టమి నాడు కృష్ణుని పూజించి పదహారో తారీఖున వచ్చింది కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుని పూజ చేయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం ఎనిమిదో తారీఖు వచ్చింది. శ్రావణ పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమ పదో తారీఖున వచ్చింది. ఈ ఈ పండుగలు కూడా మీరు బాగా చేయడం వల్ల మీకు మీ కుటుంబంలో ఉన్నతి లభిస్తుంది. ఇరవై ఏడో తారీఖున గణపతి వినాయక చవితి వచ్చింది. అన్ని అన్ని విఘ్నాలకి మూలకారకుడైనటువంటి ఆ మహాగణపతి ఆ మహాగణాధిపతిని పూజించడం వల్ల మీకు ఎటువంటి పనిలోని విఘ్నాలు లేకుండా జరుగుతుంది. ఇది ఈ రాశి వారికి చెప్పేటటువంటి సూచనలు.